ఇప్పుడే కన్నడ బిగ్ బాస్ నుంచి ఒక ప్రోమో వచ్చింది. దాంట్లో SHOBHA SHETTY గారు ఉన్నారు. అందరూ మెసేజ్ చేస్తున్నారు, నిన్నే వెళ్ళిపోయారు కదా, ఇంకా ప్రోమోలో ఉన్నారే ఈ రోజు కూడా అని. ఇప్పుడు నిన్నే చెప్పేశారు సుదీప్ గారు అయితే, SHOBHA SHETTY ఇంటికి వెళ్ళిపోతుంది, ఇంకా మిగిలిన ఇద్దరు సేవ్ అయ్యారు అని. అంతే, అప్పటికి కట్ చేసేశారు. అంటే అప్పటికి ఎలిమినేట్ అయినట్టే. ఇంకా ఇది ఈ రోజు ఎపిసోడ్లో చూపిస్తారు. ఫస్టే చెప్పారు సుదీప్ గారు, మీరు ఓట్లతో సేవ్ అయ్యారు, ఉండాలి అని. కానీ నా హెల్త్ ఇష్యూస్ వల్ల నేను ఉండలేను, నేను ఇక్కడ ఉండాలనుకోలేదు, నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని చెప్పారు. ఇంకా సుదీప్ గారు బాగా మోటివేషన్ ఇచ్చారు. కావాలంటే ఆ వీడియో మన ఛానల్లో ఉంది, ఫుల్ డీటెయిల్స్తో చేశారు, చూడండి. తర్వాత ఉంటాను అన్నారు. తర్వాత మీరందరూ నాకు ఓట్ చేశారు, thanks, ఇది అది అని అంతా చెప్పారు శోభా గారు. ఇంకా లాస్ట్లో ఇంకొక ఇద్దరు ఉన్నారు, ఇద్దరిలో ఒకరు హెల్మెట్ కావాలి. అప్పుడు మళ్ళీ లేసారు, నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నారు సార్. మళ్ళీ సుదీప్ గారు అప్పుడు అంత మాట్లాడాను, మీరు కూడా ఒప్పుకున్నారు, ఇప్పుడు మళ్ళీ లేచి నేను పోతానంటున్నారు, ఏది నిజం, అది నిజమా, ఇది నిజమా, సింపతి కార్డు యూజ్ చేస్తున్నారా, లేకుంటే మమ్మల్ని అందరినీ ఫూల్ చేస్తున్నారా, మీకు ఓట్లు వేసిన జనాల్ని మీరు ఏమనుకుంటున్నారు, రెస్పెక్ట్ లేదా, you did I'm a fool, ఇంతసేపు ఇంత మోటివేషన్ ఇచ్చిన దానికి సుదీప్ గారు అన్ని విధాలా నచ్చ చెప్పారు. కానీ శోభా గారు నేను వెళ్ళిపోతాను సార్ అన్నారు. ఇంకా సుదీప్ గారు కూడా చేసేదేం లేక, ఆడియన్స్ మీరే చూస్తున్నారు, శోభా గారు వెళ్ళిపోతారంట, మీరు ఓట్లు వేసి గెలిపించారు, కానీ ఆవిడ వెళ్ళిపోతాను అంటున్నారు, అందుకే మేము పంపించేస్తున్నామని, సరే మీరు ఇంకా హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోండి, మీరిద్దరు సేవ్ అయ్యారు అని చెప్పేసి అంతటితో నిన్నటి ఎపిసోడ్ పూర్తయింది. ఈ రోజు ప్రోమో వచ్చింది. ఈ రోజు ప్రోమోలో మళ్ళీ ఇంకోసారి నేను ఇంత బిన్నే గివ్ అప్ అయ్యను, నేను ఇంకొక వారం ఉండాలి, నేను మళ్ళీ నిరూపించుకోవాలి, ఒకవేళ బయటికి వెళ్తే నేను ఎలా దీన్ని ఫేస్ చేయాలి, నేను ఉండాలనుకుంటున్నాను, బిగ్ బాస్ మీరు ఇంకా నుంచి హౌస్ నుంచి బయటికి వెళ్ళండి అంటే బిగ్ బాస్ నేను ఇంకా ఉండాలనుకుంటున్నాను, నేను పోవాలనుకోలేదు అంటున్నారు. మళ్ళీ ఒకసారి పోవాలనుకున్నారు, మళ్ళీ ఉండాలనుకున్నారు, మళ్ళీ ఇంకోసారి పోవాలనుకుంటున్నారు. SHOBHA SHETTY గారు ఏం చేస్తున్నారో తెలియదు. ఈ రోజు ఎపిసోడ్తో తెలిసిపోతుంది. మ్యాక్సిమం నాకు తెలిసి పంపిస్తారని అనుకుంటా, లేకుంటే నేను ఇద్దరిలో ఒకరిని పంపించాల్సింది, పంపించలేదు కాబట్టి ఈ రోజు SHOBHA SHETTY గారిని ఇంటికి పంపిస్తారనుకుంటున్నా. చూద్దాం.